సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 9న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల రాష్ట్ర సదస్సు నిర్వహిస్తున్నట్లు Municipal Employees and Workers Union జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యాలరావు వెల్లడించారు. బ్రాడీపేటలోని సిఐటియు కార్యాలయంలో గురువారం రాష్ట్ర సదస్సుకి సంబంధించిన పోస్టర్లని ముత్యాలరావు ఆవిష్కరించారు. ఇందులో భాగంగా ముత్యాలరావు మాట్లాడుతూ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు 16 రోజుల పాటు నిరవధిక సమ్మె చేయడం జరిగింది. ఈ నిరవధిక సమ్మె సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం శానిటేషన్ కార్మికులకి, అట్లాగే వెహికల్ షెడ్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లు, క్లీనర్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సిల్ట్ వర్కర్లు, ఈ విధంగా కొద్దిమంది కార్మికులకి వేతనాలు పెంచడం జరిగింది. అయితే ఈ సమ్మె సందర్భంగానే ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికులకి, మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు, అట్లాగే కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ విభాగం ఏదైతే ఉందో వాటర్ వర్క్స్, అట్లాగే వర్క్ ఇన్స్పెక్టర్లు, చైన్ దళం, ఇట్లా ఈ విధంగా ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులకి వేతనాలు పెంపుదల కోసం అని చెప్పేసి 9 మంది అధికారులతోటి కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ నివేదికని ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ప్రభుత్వం ఈ కమిటీ నివేదికను వెంటనే ఆమోదించాలని, ఆమోదించి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు కూడా వేతనాలు పెంచాలని చెప్పేసి అని సిఐటియు అనుబంధ సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.